Tenali urban cooperative bank chairman Mangamuri Hariprasad జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. మాజీ మంత్రి టీడీపీ ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, టీడీపీ నాయకులు ఈ వేడుకలకు హాజరయ్యారు. ప్రజాసేవలో సుదీర్ఘకాలంలో టీడీపీకి అండగా ఉంటున్న మంగమూరి కుటుంబం ఘనతను నిలిపేలా వారసులు కృషి చేయాలని టీడీపీ ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ సూచించారు. Tenali urban cooperative bank chairman Mangamuri Hariprasad జన్మదిన వేడుకలు గురువారం రాత్రి మారిసుపేటలోని ఆయన నివాసంలో జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్సీ రాజేంద్ర ప్రసాద్ మంగమూరి కుటుంబానికి టీడీపీకి ఉన్న అనుబంధాన్ని గుర్తు చేశారు. ప్రజాసేవలో హరిప్రసాద్ మరింతగా రాణిస్తూ మంచి పేరు తెచ్చుకోవాలని సూచించారు. పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అందరి మన్ననలు పొందుతూ ప్రజలకు సేవ చేస్తూ, మరి ముఖ్యంగా గతంలో ఏ రకంగా అర్బన్ బ్యాంక్ చైర్మన్గా, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా tenali ప్రాంత ప్రజలకి సుపరిచితులైన గతం కంటే ఇంకా చేయాల్సింది చాలా ఉంది. పార్టీని కాపాడాలి, ప్రజల్ని కాపాడాలి. మనం దేంట్లో ఉన్నామో దాన్ని మరొకసారి మన బ్రాండ్ని తీసుకెళ్లాల్సిన అవసరం. ఎందుకంటే మంగమూరి గారి ఫ్యామిలీ అంటే మరి పెద్ద ఆయన మా అందరికీ మేము మొదటిసారి పోటీ చేసినప్పుడు కానీ ఎన్నిసార్లు పోటీ చేస్తే అన్నిసార్లు కూడా ఆయనే మా యొక్క నామినేషన్కి వేసే రోజు ఆ రోజున
రాఘవయ్య చౌదరి గారు, రాఘవయ్య చౌదరి గారు.
ఆయన ఖర్చులు ఆయనే భరించేవాడు రాఘవయ్య చౌదరి గారు. మరి అలాంటి అవినాభావ సంబంధం కుటుంబంతో, పార్టీతో ఈ కుటుంబానికి ఉంది. అలాంటి.